సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత టీడీపీ జనసేనకు సంబంధించిన మొదటి లిస్టు కొన్ని పేర్లతో అయినా విడుదల కాబోతుంది అని చెప్పి అనుకో అంటే ఆ వార్తలు ఆ లీకులు ఇస్తూనే ఉన్నారు. బట్ సంక్రాంతి పండుగ అయిపోయినా వీళ్ళ మొదటి లిస్ట్ అయితే ఇంకా ఎంత తక్కువ పేర్లతో అయినా కానీ విడుదల కాలేదు. అయితే ఇంట్రెస్టింగ్గా ఇప్పుడు వీళ్ళిద్దరి పొత్తులో చాలా చాలా బిగ్ ట్విస్ట్లు చోటు చేసుకుంటున్నట్లుగా అయితే సమాచారం అందుతూ ఉంది. చివరికి జనసేన పార్టీలోనే ఉన్నటువంటి ఒక అతని ఒక నాయకుడి ఆధ్వర్యంలో నడిచే ఒక తెలుగు పత్రిక కూడా జనసేన పార్టీకి జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తులో జనసేన పార్టీకి కేటాయించే సీట్ల సంఖ్యలో భారీ ట్విస్ట్ చోటు చేసుకుంటుంది అని చెప్పి వార్తలు రాసుకుంటూ వచ్చారు. And Telugu Desam party Janasena party internal డిస్కషన్స్లో కూడా తెలుగుదేశం జనసేనకి ఇచ్చే సీట్ల విషయంలో చాలా బిగ్ ట్విస్ట్ ఉంటుంది అని చెప్పి కూడా చర్చ జరుగుతూ ఉండడం చాలా ఆసక్తిని కలిగిస్తూ ఉంది. మొన్నటికి మనం చూసాం, హరిరామ జోగయ్య అనే పెద్ద మనిషి వయసులో పవన్ కళ్యాణ్ నలభై సీట్ల వరకు మనకు వస్తాయి, చంద్రబాబు కూడా సానుకూలంగానే స్పందించారు అని నేను కలిసినప్పుడు నాకు చెప్పారు పవన్ కళ్యాణ్. సో నేను నలభై నుంచి అరవై అడగమని చెప్పాను, కానీ నలభై అయితే వస్తాయని చెప్పారు అని చెప్పి ఒక ప్రకటన విడుదల చేశారు. కానీ అందరూ ముప్పై ఇరవై ఎనిమిది వరకు అనుకుంటున్న క్రమంలో జనసేనకు పద్దెనిమిది నుంచి ఇరవై సీట్లకు మించి ఇచ్చే పరిస్థితి లేదు అన్నది ఇప్పుడు ఇందులో బిగ్ ట్విస్ట్. అంటే జనసేనలో కీలకంగా ఉన్న నాదెండ్ల మనోహర్ లాంటి వాళ్ళ సీటు కూడా డౌటే అన్నది ఒక బిగ్ డిస్కషన్. ప్రభుత్వం వచ్చిన తర్వాత మనోహర్కు మరొక విధంగా ఆశ్రయం కల్పించవచ్చులే అని చెప్పి ఆ చర్చ కూడా టీడీపీలో జరుగుతూ ఉంది అని. అండ్ చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత ఆలపాటి రాజా తెనాలిలో ప్రచారం కూడా చేసుకుంటూ ఉన్నారు అని. అండ్ ఆలపాటి రాజా మనుషులు మూకుమ్మడిగా రాజీనామా చేస్తామనే బెదిరింపుల వెనక కూడా చంద్రబాబు నాయుడు గారి టీమే ఉంది అన్నది అక్కడ జనసేన వాళ్ళ ప్రధానమైనటువంటి ఆరోపణ కూడా. ఈ ఒకటే కాదు, చాలా చాలా సీట్లు చాలా మంది ప్రముఖులకు కూడా గల్లంతవుతున్నట్లే కనిపిస్తూ ఉన్నాయి. చాలా సీట్లు కూడా పద్దెనిమిది ఇరవైకి పరిమితం. అండ్ కాకినాడ ప్లస్ మచిలీపట్నం రెండు ఎంపీ సీట్లే వీళ్ళకి ఇవ్వబోతున్నారు అన్నది ప్రస్తుతం అందుతున్నటువంటి సమాచారంలో బిగ్ ట్విస్ట్. అండ్ పైపెచ్చు భీమవరంలో కూడా ఆ సీటు కూడా ఒకవేళ పవన్ కళ్యాణ్ అక్కడ పోటీ చేయకపోతే జనసేనకి ఇచ్చే పరిస్థితి లేదు. So Pawan Kalyan next Kakinada city నుంచి కానీ, పిఠాపురం నుంచి కానీ, లేదా తిరుపతి నుంచి కానీ ఎక్కడో దగ్గర నుంచి పవన్ కళ్యాణే పోటీ చేసే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు భీమవరం నుంచి కూడా టీడీపీ పోటీ చేసిన ఆశ్చర్యం లేదు అన్నది ప్రస్తుతం ఉన్నటువంటి బిగ్ బ్రేకింగ్. అండ్ పైపెచ్చు వాళ్ళకి ఇచ్చే పద్దెనిమిది ఇరవైలో కూడా అన్ని గోదావరి జిల్లాలో ప్రధానంగా ఇచ్చే పరిస్థితి లేదు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో రెండు నుంచి మూడు సీట్లు ఇచ్చే అవకాశం ఉంది. ఆ రెండు నుంచి మూడు సీట్లు కూడా ఎక్కడైతే తెలుగుదేశం పార్టీలో వర్గ విభేదాలు ఉండి ఒకరు పోటీ చేస్తే ఇంకొకరు సహకరించరు అని చెప్పే పరిస్థితి ఉందో అటువంటి చోట్ల జనసేనకి ఇవ్వబోతున్నారు అన్నది. అందులో ధర్మవరం ఒకటి, కళ్యాణదుర్గం ఒకటి, అనంతపురం రూరల్ ఒకటి. ఈ మూడు లేదా మూడిట్లో రెండు ఉమ్మడి అనంతపురం జిల్లాలో జనసేన పార్టీ పోటీ చేయబోతుంది. అండ్ కర్నూలులో మొన్నటికి మొన్న ఆళ్ళగడ్డ నుంచి టీడీపీనే భూమా అఖిలప్రియకే టికెట్ ఇద్దాము అని చెప్పి అనుకున్నా కూడా చివరి నిమిషంలో ఇక్కడ కూడా ట్విస్టులు అనూహ్య మార్పులు చోటు చేసుకొని అక్కడ అది జనసేనకే ఇచ్చేసి నంద్యాల కూడా జనసేనకే ఇచ్చేయాలి అన్నది చంద్రబాబు ఆలోచన అని. ఇంకా చిత్తూరు నుంచి తీసుకుంటే తిరుపతి జనసేనకే ఇవ్వాలి అని. ఇక చీరాల, దర్శి, కృష్ణా జిల్లా నుంచి తీసుకుంటే విజయవాడ వెస్టు, పెడన ప్రధానంగా. సో ఇటు ఈ సీట్లకే పరిమితం చేసేయాలి పద్దెనిమిది నుంచి ఇరవైకి అని. మరి ఇదే జరిగితే మరి పవన్ కళ్యాణ్ కోరుకున్న గౌరవప్రదమైన సీట్లు అనే ప్రశ్న ఎక్కడి నుంచి వస్తుంది? ఆ ప్రశ్న అనేది నో వే కదా. మరి చూడాలి అసలు. అందుకనే చివరి నిమిషంలో ఇలా ట్విస్ట్లు అనూహ్య మార్పులు చోటు చేసుకుంటున్నాయి కాబట్టి ఒకటి రెండు రోజుల ముందే రిలీజ్ కావాల్సిన లిస్టు ఇంకా తర్జన భర్జన పడుతూ ఉన్నారు అన్నది వీళ్ళ చర్చల సారాంశం. మరి పవన్ కళ్యాణ్ పార్టీలోకి ఏమో ఎవరెవరినో అందరినీ చేర్చుకుంటూ ఉన్నారు. వైసీపీ వద్దు పోండి అనుకున్న వాళ్ళందరినీ కనుక ఆయన దగ్గరికైతే చేర్చుకుంటూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఏమో ఊరించుకుంటూ ఊరించుకుంటూ వచ్చి చివరికి పద్దెనిమిది ఇరవై అని చెప్పి పరిమితం చేయబోతున్నారని చెప్పి జనసేన పార్టీ నాయకుడి పత్రికల్లోనే వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ఏం జరగబోతుందో తెలియదు కానీ ప్రస్తుతం వరకు అయితే జనసేనలో నాదెండ్ల మనోహర్ లాంటి వాళ్ళకు కూడా టికెట్ మీద గ్యారెంటీ లేని పరిస్థితి వచ్చింది అని. మరి ఇందులో మళ్ళీ ట్విస్ట్లు ఏమైనా చోటు చేసుకొని మరేమైనా మార్పు చేర్పుల తర్వాత లిస్టు బయటకు వస్తుందో, లేకపోతే ఇప్పుడు మనకు అదైనా సమాచారమే ఫైనల్ సమాచారం అవుతుందో చూద్దాం.